Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూనియర్ లెక్చరర్లకు కూడా బదిలీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ప్రభుత్వం విడుదల చేసింది. జూనియర్ లెక్చరర్స్ కూడా బదిలీలు అనేవి ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించిన సమాచారం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంటర్ విద్యలో బదిలీలు జూన్ 8 వరకు వెబ్ కౌన్సిలింగ్. ఇంటర్ విద్యలో సిబ్బంది బదిలీలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గురువారం నుంచి వచ్చే నెల 8వ తేదీలోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఉద్యోగుల బదిలీ ప్రక్రియ మొత్తం వెబ్ కౌన్సిలింగ్ ద్వారా జరుగుతుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. క్యాడర్ తో సంబంధం లేకుండా ఈ నెల 31 నాటికి ఒకే స్టేషన్ లేదా కాలేజీ, కార్యాలయం, నగరం, పట్టణం, గ్రామంలో 5 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన ఉద్యోగులకు తప్పనిసరి బదిలీలు ఉంటాయి. నిర్ణీత తేదీ నాటికి 2 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన వారు బదిలీకి విన్నవించుకోవచ్చు. అర్హులైన వారు దరఖాస్తులను సంబంధిత ప్రిన్సిపల్ ఆర్జేడీ ఆమోదంతో బదిలీల పోర్టల్లో అప్లోడ్ చేయాలని విద్యాశాఖ కార్యదర్శి ఆదేశించారు. మరి జూనియర్ లెక్చరర్స్ కు నిర్వహిస్తున్నటువంటి బదిలీలలో మరి పనితీరుకు పాయింట్లు అనేవి ఇవ్వడం జరిగింది. జేఎల్స్ కు పనితీరు పాయింట్లు, విద్యార్థుల ఉత్తీర్ణతే ప్రామాణికం, బదిలీలకు షెడ్యూల్ విడుదల. జూనియర్ లెక్చరర్ల బదిలీలకు ప్రభుత్వం అనుమతించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 22 నుంచి జూన్ 8వ తేదీ వరకు బదిలీల షెడ్యూల్ గా పేర్కొన్నారు. ఈసారి కొత్తగా బదిలీల్లో పనితీరు పాయింట్లు ఇస్తున్నారు. ప్రస్తుత కాలేజీల్లో 5 ఏళ్లు దాటిన ప్రిన్సిపల్లు, జూనియర్ లెక్చరర్లు తప్పనిసరిగా బదిలీ కావాలి. 2 ఏళ్లు దాటిన వారు కావాలంటే బదిలీకి దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం ఆన్లైన్ విధానంలోనే బదిలీలు జరుగుతాయి. 4 కేటగిరీలుగా ప్రిన్సిపల్లు, జేఎల్స్ కు పాయింట్లు ఇస్తారు. 16% హెచ్ఆర్ఏ ఉన్న కేటగిరీ ఏలో ఉంటే ఏడాదికి 2 పాయింట్లు, 12% హెచ్ఆర్ఏ ప్రాంతం కేటగిరీ బిలోని జేఎల్స్ కు ఏడాదికి 4 పాయింట్లు, 10% హెచ్ఆర్ఏ కేటగిరీ సి ఉన్న జేఎల్స్ కు ఏడాదికి 6 పాయింట్లు, గిరిజన ప్రాంతాల్లో కేటగిరీ డి ఏడాదికి 8 పాయింట్లు ఇస్తారు. ఏ కేటగిరీలో ఉన్నవారు బీసీడీ కేటగిరీలకు మాత్రమే అర్హులు. మిగిలిన కేటగిరీల్లో వారు అన్ని కేటగిరీలకు దరఖాస్తు చేసుకోవచ్చు. జేఎల్స్ కు వారి సబ్జెక్టుల్లో 40% వరకు మాత్రమే విద్యార్థులు ఉత్తీర్ణులైతే పనితీరు పాయింట్లు అసలు ఇవ్వరు. 41 నుంచి 60% వరకు పాస్ అయితే 2 పాయింట్లు, 61 నుంచి 80% వరకు అయితే 4 పాయింట్లు, 81 నుంచి 100% లోపు ఉంటే 6 పాయింట్లు ఇస్తారు. ప్రిన్సిపల్లకు ఇదే నిష్పత్తిలో కాలేజీని ప్రతిపాదికగా తీసుకుని పాయింట్లు ఇస్తారు. అంటే సేమ్ ఇదే విధంగా ప్రిన్సిపల్లకు కాలేజీ మొత్తానికి సంబంధించినటువంటి పర్సెంటేజ్ ని బట్టి పాయింట్లు అనేవి ఉంటాయి. మొత్తానికి జూనియర్ లెక్చరర్స్ బదిలీలో మరి పనితీరు పాయింట్లు అనేవి ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం.
ఇక ఆంధ్రప్రదేశ్ విద్యా ప్రాథమిక విద్యకు సంబంధించినటువంటి విద్యా క్యాలెండర్ విడుదల. 2025-26 విద్యా సంవత్సరంలో 233 పని దినాలు. ప్రాథమిక పాఠశాల పని దినాలతో కూడిన 2025-26 విద్యా సంవత్సరం క్యాలెండర్ ను SCERT విడుదల చేసింది. మొత్తం 316 రోజులకు గాను 233 పని దినాలు, 83 రోజులు సెలవులని ప్రకటించింది. వీటిలో సాధారణ సెలవులకు సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు దసరా సెలవులు ఇవ్వనున్నారు. జనవరి 10 నుంచి మరి 18వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఉంటాయి. ఇక 1వ తేదీన అంటే జూన్ 1వ తేదీన కానిస్టేబుల్ పోస్టుల తుది పరీక్ష. నేటి నుంచి హాల్ టికెట్లు. PRB chairman Meena. 6100 police constable పోస్టులకు జూన్ 1న తుది రాత పరీక్ష నిర్వహించనున్నట్లు రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు SLPRB వెల్లడించింది. దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షల్లో అర్హత సాధించిన 38,910 మంది తుది పరీక్షకు అర్హత పొందినట్లు తెలిపింది. విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కర్నూలు, తిరుపతిలో ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగే ఈ పరీక్షను JNTU ద్వారా నిర్వహిస్తున్నట్లు పేర్కొంది. అభ్యర్థులు AP police recruitment board website ద్వారా శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి ఈ నెల 31 వరకు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని PRB chairman Meena ఒక ప్రకటనలో సూచించారు. అభ్యర్థులకు ఏమైనా సందేహాలుంటే ప్రభుత్వ కార్యాలయాల పనివేళల్లో 9441450639 లేదా 9100203323 నంబర్లకు ఫోన్ చేసి మరి వారి యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చని పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి అర్హత సాధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు మరి మీ యొక్క హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకుని జూన్ 1వ తేదీ నుంచి జరగబోయే కానిస్టేబుల్ పరీక్షలకు హాజరు కావచ్చు. ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. మరి నిన్నటితో హెచ్ఎంస్ కు సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ కూడా పూర్తయింది. మరి బదిలీల షెడ్యూల్ మొత్తం ఈ విధంగా ఉండబోతోంది అంటూ బదిలీల పదోన్నతుల షెడ్యూల్ ను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హెచ్ఎం, స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి బదిలీలకు దరఖాస్తులు మే 21, 22వ తేదీల్లో హెచ్ఎంలు, మే 21, 24 తేదీ వరకు స్కూల్ అసిస్టెంట్లు, 21 నుంచి 27 వరకు ఎస్జిటిలకు అవకాశం ఇస్తారు. ఇక దరఖాస్తుల పరిశీలన మే 21 నుంచి 22 వరకు హెచ్ఎంస్, 21 నుంచి 25 వరకు స్కూల్ అసిస్టెంట్, 21 నుంచి 28 వరకు ఎస్జిటిలకు. ఇక ప్రొవిజనల్ సీనియారిటీ జాబితా మే 24న హెచ్ఎంస్ కు, మే 26 నుంచి 27 వరకు స్కూల్ అసిస్టెంట్స్ కు, మే 31న ఎస్జిటిలకు సంబంధించిన ప్రొవిజనల్ సీనియారిటీ జాబితా విడుదలవుతుంది. ఇక ప్రొవిజనల్ జాబితాపై అభ్యంతరాలు మే 25న హెచ్ఎంస్, మే 28న స్కూల్ అసిస్టెంట్, మే 28 నుంచి జూన్ 1 వరకు ఎస్జిటిలకు అభ్యంతరాలు తెలియజేయవచ్చు. ఇక అభ్యంతరాల పరిష్కారం మే 26 స్కూల్ హెచ్ఎంస్ కు, మే 28 నుంచి 29 వరకు స్కూల్ అసిస్టెంట్స్ కు, మే 28 నుంచి జూన్ 2 వరకు ఎస్జిటిలకు. తుది సీనియారిటీ జాబితా విడుదల మే 27న హెచ్ఎంస్ కు, మే 31న స్కూల్ అసిస్టెంట్స్ కు, జూన్ 6వ తేదీన ఎస్జిటిలకు తుది సీనియారిటీ జాబితా విడుదలవుతుంది. ఇక వెబ్ ఆప్షన్లు పెట్టుకునే గడువు మే 28న హెచ్ఎంస్ కు, జూన్ 1 నుంచి 2 వరకు స్కూల్ అసిస్టెంట్స్ కు, జూన్ 7 నుంచి 10 వరకు ఎస్జిటిలకు. ఇక బదిలీల ఆర్డర్లు విడుదల మే 30న హెచ్ఎంస్ కు, జూన్ 4న స్కూల్ అసిస్టెంట్స్ కు, జూన్ 11న ఎస్జిటిలకు. ఇక ప్రమోషన్ కౌన్సిలింగ్ మే 30న ఎస్ఏ నుంచి, జూన్ 5న ఎస్జిటిల నుంచి మరి ప్రమోషన్స్ కౌన్సిలింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక పదోన్నతుల జాబితా విడుదల మే 31న హెచ్ఎంస్ కు, జూన్ 6న స్కూల్ అసిస్టెంట్స్ కు పదోన్నతుల జాబితా అనేది విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి షెడ్యూల్ ఈ విధంగా ఉండబోతుంది. ఈ షెడ్యూల్ ప్రకారమే మరి బదిలీలు, పదోన్నతులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఉపాధ్యాయ బదిలీలలో గందరగోళం చోటు చేసుకున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎస్జిటిల బదిలీలపై గందరగోళం, ఉన్నతాధికారుల ఆన్లైన్ కు అంగీకారం, అమలు చేయలేమంటున్న జిల్లా అధికారులు. ఆన్లైన్ లో పాఠశాలల వివరాలు తప్పులు దొర్లుతాయని టీచర్ల ఆందోళన. జిల్లా స్థాయిలో పనిభారం తగ్గించుకునేందుకు అధికారుల సాకులు. జిల్లాకు 3 నుంచి 4 వేల మంది చొప్పున ఐచ్ఛికాలు నమోదు చేయనున్న ఎస్జిటిలు. ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించి బుధవారం ప్రభుత్వం జీవో 22ను విడుదల చేసిన ప్రక్రియ ప్రారంభించింది. తొలుత ప్రధానోపాధ్యాయులు తమ వివరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ తర్వాత మిగిలిన వారికి బదిలీలు చేపట్టనున్నారు. అయితే ఎస్జిటిలకు ఆఫ్లైన్ లో బదిలీలు చేపడతామని పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులు ఉపాధ్యాయ సంఘాల నేతల చర్చల సమయంలో అంగీకారం తెలిపారు. దీంతో ఎస్జిటిలకు కొంత సౌలభ్యం లభించిందని అందరూ భావించారు. కానీ ప్రభుత్వం విడుదల చేసిన జీవోలో మాత్రం అన్ని వర్గాల ఉపాధ్యాయులకు ఎస్జిటిలతో సహా ఆన్లైన్ లో బదిలీలు చేపడతామని తెలియజేయడంతో గందరగోళం నెలకొంది. చర్చల సందర్భంగా ఆఫ్లైన్ అని చెప్పి జీవోలో ఆన్లైన్ బదిలీలు చేపడతామని చెప్పడం ఏంటని సంఘాల నాయకులు ప్రశ్నిస్తున్నారు. జీవోలో సవరణలు చేయాలని లేదా జిల్లా అధికారులకు బదిలీల విషయమై ఆదేశాలు జారీ చేయాలని వారు కోరుతున్నారు. ఆఫ్లైన్ జిల్లాల్లో సాధ్యం కాదు. బదిలీల జీవోతో సంబంధం లేకుండా పాఠశాల ఉన్నతాధికారులు జిల్లా స్థాయి డిఓలకు ఆఫ్లైన్ బదిలీలు చేపట్టాలని సూచించినట్లు సమాచారం. అయితే తాము ఆఫ్లైన్ విధానంలో బదిలీలు చేపట్టలేమని ఉపాధ్యాయ సంఘాలకు, టీచర్లకు డిఓలు చెబుతున్నారు. తమ వద్ద ఆఫ్లైన్ లో బదిలీలు చేపట్టే వనరులు, సమయం లేవని, పనిభారం ఉంటుందని జిల్లా అధికారులు చెబుతున్నారని సమాచారం. అయితే ఆన్లైన్ బదిలీల వల్ల తాము నష్టపోతామని ఎస్జిటిలు ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు మరోసారి జోక్యం చేసుకుని ఇచ్చిన మాట ప్రకారం ఆఫ్లైన్ లో బదిలీలు చేపట్టాలని ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక కోరుతోంది. ఆన్లైన్ చేపడితే ఇవే ఇబ్బందులు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 50,000 మంది ఎస్జిటిలు ఈ ఏడాది బదిలీల లిస్టులో ఉన్నారు. వీరందరూ ఐచ్ఛికాల ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆన్లైన్ విధానంలో ఐచ్ఛికాలు ఎంపిక చేసుకోవడం కష్టతరంగా ఉంటుందని వీరు చెబుతున్నారు. ముఖ్యంగా మహిళలు ఆన్లైన్ విధానం అలవాటు లేకపోవడం, కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఆప్షన్స్ ఎంపిక చేసుకునే క్రమంలో తప్పులు నమోదు చేస్తే దూరంగా పోస్టింగ్ వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు ఆన్లైన్ విధానంలో వందల సంఖ్యలో ఆప్షన్లు ఎంపిక చేసుకోవాల్సి వస్తుందని, ఈ విధానం వల్ల కనీసం ఆయా మండలాల్లో పరిస్థితులు, స్థితిగతులు కూడా తెలియవని అంటున్నారు. 2015 మధ్య కాలంలో ఆన్లైన్ విధానంలో ఆప్షన్లు ఎంపిక చేసుకుని అక్కడ పొరపాట్లు చేయడం వల్ల అనేక మంది ఉపాధ్యాయులు నష్టపోయారని, ఆ సమయంలో ధర్నాలు కూడా జరిగాయని ఉపాధ్యాయ సంఘాలు చెబుతున్నాయి. ఇలాంటి సమస్యలు ఉన్న నేపథ్యంలో ఆన్లైన్ లో బదిలీలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. వేకెన్సీల స్పష్టత కోసమే ఆఫ్లైన్. జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయంలో జరిగే ఆఫ్లైన్ బదిలీల ప్రక్రియ అందరికీ సౌకర్యవంతంగా ఉంటుందని ఎస్జిటిలో అభిప్రాయపడుతున్నారు. అక్కడే ఉపాధ్యాయుడిగా వచ్చిన పాయింట్ల ఆధారంగా మండలాల్లోని పాఠశాలలు కనిపిస్తాయి. అక్కడి పాఠశాల వివరాలు తెలుసుకుని ఐచ్ఛికాలు ఎంపిక చేసుకుంటే ఎక్కడికి బదిలీ అవుతున్నదని స్పష్టంగా తెలిసిపోతుంది. దీంతో పాటు అప్పటికే పోస్టులు క్లోజ్ అయిన పాఠశాలల వివరాలు డిస్ప్లే కావడం వల్ల కొత్త పాఠశాలను ఎంపిక చేసుకునే వీలుంటుంది. దీంతో పాటు ఐచ్ఛికాల ఎంపిక సంఖ్య కూడా చాలా వరకు తగ్గిపోతుంది. తప్పులు చేసే అవకాశం ఉండదని ఎస్జిటి టీచర్లు సంఘాలు ముందు నుంచి చెబుతున్నాయి. ప్రధానోపాధ్యాయుల బదిలీల రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవడం జరిగింది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.